ఒకప్పుడు అంటే చదువుకునే రోజుల్లో పద్మజ స్త్రీవాది, అన్నింటికీ వాదించేది. సమాజంలో భర్తని బట్టి హోదాని బట్టి గౌరవం లభిస్తుంది అనే వాళ్లతో వాదించేది. మనం మనంగానే గుర్తింపబడాలి అనేది. కానీ ఇప్పుడు జరుగుతుందేమిటి? నర్మద ఎవరి వల్ల గుర్తింపబడుతోంది? ఆఫీసులో అందరూ అనేవారు, నీకేం, నీకు ఒంటరి జీవితం అలవాటు, నీ మాటే చెల్లుతుంది, అడ్డుకునేవాళ్లు లేరు, వద్దంటూ అనేవాళ్లు లేరు, రాజీ పడ్డం అన్నది నీకు తెలీదు, నీకు నచ్చిందే చేస్తావు, కానీ మా విషయాలు అలా కుదరదు. రోజూ ఎక్కడో ఓ చోట కాంప్రమైజ్ అవ్వాలి, లేకపోతే ఆ పెళ్ళి ఆ జీవితం నిలవదు. నీకు సమయం వస్తుంది, అప్పుడు నువ్వు కూడా మారిపోతావు, నీ వాదాలన్నీ దొంగవాదాలవుతాయి అని అనేవారు. వాళ్ళన్నది నిజం. ఈ రోజున నర్మదని రాకేష్తో కాపురం చేయించడానికి ఎంతో డబ్బు ఖర్చు పెడుతోంది. కట్నం ఇవ్వడానికి వ్యతిరేకి, కానీ ఇప్పుడు జరుగుతుందేమిటి? ఇవన్నీ, ఈ ఖర్చులన్నీ ఎందులోకి వస్తాయి? మంచి పని చేశావు, రాకేష్ని ఎదిరించావు, మీ అత్తగారి ఆధిపత్యాన్ని తోసావు, రాకేష్ నీ మాట వినేలా ప్రవర్తించావు అని ఎందుకు అనలేకపోతోంది? కూతుర్ని ఎందుకు అభినందించలేకపోతోంది? తను ఓ అవకాశవాది, నిజమైన స్త్రీవాది కాదు. తను ప్రవర్తించినట్లుగా కూతురు ప్రవర్తిస్తుంటే తప్పని ఎందుకు అనిపిస్తోంది? తన భావాలే కూతురులో ఉంటే నచ్చడం లేదెందుకని? తన ఆలోచనలు, మాటలు, భావాలు అన్నీ సహజంగా వచ్చినవి కాదా? ఎవరి ప్రభావం వల్లనో తనలా మారిందా? తను సహజంగా ప్రవర్తిస్తోందా? అది తెలీదు. కానీ అంతరాంతరాల్లో తను ఓ అమ్మ, అమ్మకున్న భావాలే ఉన్నాయి. అందులో కూతురి గురించిన భయం, ఆందోళన అన్నీ ఉన్నాయి. అందుకే కూతుర్ని రాజీ పడమని కూడా అంటోంది. కాపురం కూల్చుకోకు, ఇవన్నీ తాత్కాలిక ఆవేశాలు, ఇప్పుడు కాకపోయినా రేపైనా చల్లబడిపోతాయి. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతే ఓ మూల తల్లిగుణం ఉంది. ఈ తల్లిగుణం అందరి ఆడవాళ్లలో ఉంటుంది. ఇలా ఉండడానికి చదువు, ఉద్యోగం, డబ్బు, హోదా ఏదీ అక్కర్లేదు. అందుకే నర్మద చేసిన కొన్నింటిని సమర్థించినా కొన్నింటిని సమర్థించలేకపోయింది. అన్నింటికీ తన మీద ఆధారపడుతోంది. నీ దగ్గర లాంటిదే ఫోన్ పెట్టించు. మీ ఇద్దరికీ సెల్ ఉంది, మళ్ళీ ల్యాండ్లైన్ ఎందుకు? నీకు తెలీదా, ల్యాండ్లైన్ చీప్ కదా, పైగా నేను ఇంట్లోనే ఉంటున్నాను, మామూలు ఫోన్ ఉండాలి. ఆ తర్వాత నర్మద ఓ నాలుగు రోజులు రాలేదు. ఆ నాలుగు రోజులు కూతురు గురించిన ఆలోచనలు రాలేదు, నిశ్చింతగా ఉంది. ఆ తర్వాత సాయంత్రాలొచ్చి పద్మజ చేసిన కూరలు పచ్చళ్ళు తీసుకెళ్లడం మొదలెట్టింది. పద్మజ కూడా చేసేటప్పుడు ఎక్కువే చేస్తుంది. ఆ తర్వాత నాలుగు రోజులు నర్మద రాలేదు. ఆ రోజు సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికొచ్చిన పది నిమిషాలకి నర్మద వచ్చింది. మమ్మీ, ఏం వండుకున్నావు? పద్మజ విసుగ్గా కూతుర్ని చూసింది. ఎప్పుడూ తన సంగతే తను చూసుకుంటుంది, తల్లి గురించి ఆలోచించదెందుకు? తల్లి కోణంలోంచి విషయాల్ని చూడడం రాదా? లేకపోతే అక్కర్లేదనుకుంటుందా? నేను కూడా ఇప్పుడే వచ్చాను, నాది ముందడుగు, నీది వెనకడుగు, ఇంకా వంటింట్లోకి వెళ్ళలేదు అంటూ కూతుర్ని చూసింది. కాఫీ చేసి కూతురుకో కప్పిచ్చి తనొకటి తీసుకుని కూర్చుంది.
పొద్దున్న వండివే ఉన్నాయి, తీసుకెళ్తావా? తీసుకెళ్ళను, నేను ఇక్కడే తినేసి వెళ్ళిపోతాను. అదేం, రాకేష్ రాడా లేకపోతే ఊళ్ళో లేడా? ఊళ్ళోనే ఉన్నాడు, వాళ్ళమ్మ వాళ్ళింటికెళ్ళాడు, అక్కడ భోంచేస్తాడు. అలా అన్నాడా లేదే నువ్వే అనుకుంటున్నావా? రాకేష్ నాతో ఏం అనలేదు, కానీ ఎప్పుడూ జరిగేదదే. ఒకవేళ తినకుండా వస్తే? ఏం పర్లేదురే, తినకుండా వస్తే అలాగే పడుకుంటాళ్లే. అయినా నువ్వు రాకేష్ గురించి మాట్లాడి నాకు కోపం తెప్పించుకో. కూతుర్ని ఓసారి చూసింది. రాకేష్ గురించి అడిగితే కోపం వస్తుందన్నమాట. కానీ కోపం వస్తుందని మానేస్తే ఎలా? తెలుసుకోవాలి కదా. సరే, రాకేష్ భోజనం గురించిన టాపిక్ వదిలేద్దాం. ఇదివరకు రాకేష్ ఇక్కడికొచ్చేవాడు, నిన్ను తీసుకెళ్లేవాడు. ఇప్పుడు రావడం లేదు. నువ్వు ఒక్కదానివే వస్తున్నావు, ఒక్కదానివే వెళుతున్నావు. ఇల్లు దగ్గరే కనుక సరిపోయింది. అదే దూరమైతే నీకు కోపం వస్తుందో ఏమో అయినా అడుగుతున్నాను. రాకేష్కి నీకు ఏదైనా గొడవ జరిగిందా? అసలే కోపంతో ఉన్న నర్మద ఇంకా కోపంగా చూసింది. రాకేష్ గురించి నువ్వు అడగడం ఏమిటి? నా గురించి రాకేష్ ఇంట్లో అడుగుతున్నారా? లేదు. నా గురించి వాళ్ళు అడగకపోయినా నువ్వు మాత్రం రాకేష్ గురించి అడుగుతున్నావు. పద్మజ కూతుర్ని చూడడం మినహా ఏం అనలేకపోయింది. నన్ను గురించి అడగని వాళ్ళింటికి నేను ఎలా వెళ్తాను? అదే రాకేష్తో అన్నాను. అందుకని రాకేష్ ఒక్కడే వెళ్తాడు. నేను రాకేష్తో వాళ్ళమ్మ వాళ్ళింటికి రావడం లేదని రాకేష్ ఇక్కడికి నా కోసం రావడం లేదు. స్త్రీలు మేల్కొనాలి, ఎదిరించాలని, తిరగబడాలని, ఆడది అవల కాదు అని తనే ఎన్నో రకాల సందర్భాల్లో తనే చెప్పింది. అది ఇలా తీసుకుందా? చదువుకి ప్రవర్తనకి సంబంధం లేదు. ఇక్కడ జరుగుతున్న పోరు మనుషుల మధ్యన, అహంకారాల మధ్యన. ఈ పోరు ఆఖరికి ఎటువైపు తిరిగి ఆగుతుంది? వీళ్ల కాపురం బీటల వారడానికి ఇవన్నీ లక్షణాలా? నర్మదా, ఒకటి చెప్పు. పెళ్ళయ్యాక అత్తగారింటికెళ్ళావు. అక్కడ ఉన్న రోజులు దేనికో దానికి గొడవ. నువ్వు చెప్పింది వింటూ వచ్చాను. నువ్వు అంటున్న దానిలో నీ తప్పు ఉందో లేదో నేనెప్పుడు పట్టించుకోలేదు. వాళ్ళు చేసిందే చెప్పావు, అవునేమో అనుకున్నాను. నీ సంతోషం నా సంతోషం. నువ్వు సంతోషంగా ఉండడమే కావాలి. నువ్వు అత్తగారింట్లో కష్టంగా ఉందని వేరే వెళ్ళావు, విడిగా ఉంటున్నావు. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి కదా. కానీ నువ్వు అలా ఉన్నట్లుగా నాకేం అనిపించడం లేదు. అలా విడిపోయి నువ్వేం సాధించావు? ఇది ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సిన విషయం. ఇదా నువ్విచ్చే సలహా? నీ సలహా నేను అడిగానా? అడగకుండానే ఇస్తున్నావు. లోపం నాది కాదు, రాకేష్ది. నేను అక్కడున్నా ఇక్కడున్నా రెస్ట్లెస్గా, ఇరిటేటింగ్గానే ఉన్నాను. మార్చాలంటే నన్ను కాదు, ఆ రాకేష్ని మార్చు. ఓకే, నిన్ను మార్చను. నువ్వు ఆ ఇంట్లో వాళ్లతో గొడవ పడ్డావు కదా, ఏం సాధించావు చెప్పు. సాధించడం సంగతి తర్వాత. ఆ ఇంట్లో వాళ్లతో ఎస్ బాస్లా నేను ఉండలేను. నా పద్ధతులు నావి. నన్ను మారమని నాకే ఎలా చెప్తావు? వాళ్ళు వాళ్ళ పద్ధతులు మార్చుకున్నారా? వాళ్లతో ఎందుకు? రాకేష్తో చెప్పగలవా? ఆ ఇంటికి వెళ్ళిన వెంటనే మారాలని ఎందుకనుకుంటారు? మూర్ఖత్వం, అంతకుమించి మరేం లేదు. పద్ధతులు మార్చుకోమని నిన్ననలేదు కదా. వాళ్లల్లో కలిసిపోవడం గురించి మాట్లాడుతున్నాను. కలిసిపోవాలంటే కొన్నింటి దగ్గర సర్దుకోవాలి, రాజీ పడాలి. దీనివలన గొడవలు రావు. నీ మాట నెగ్గలేదనే, నీ ఆధిపత్యం సాగలేదనే కదా నువ్వొచ్చేశావు. అక్కడ సరే, ఇక్కడ ఇక్కడ నీకు రాకేష్కి మధ్య దూరం పెరుగుతున్నట్లు అనిపిస్తోంది. ఇది ఎక్కడికి దారితీస్తుందో.
తల ఎగరేసింది. ఏంటి మమ్మీ అంత భయపడిపోతున్నావు? విడాకులు తీసుకోవాల్సి వస్తే తీసుకుంటాను. నా బతుకు నేను బతకగలను, ఏదో ఉద్యోగం దొరుకుతుంది. అంతేకాని తల వంచుకుని బ్రతకమంటే మాత్రం బ్రతకలేను. నాకు గౌరవం లేని చోట, నాకు మర్యాద ఇవ్వని వాళ్లతో నేనెలా ఉంటాను? అయినా నా సంగతి నాకన్నా నీకే బాగా తెలుసు. పద్మజ ఏం మాట్లాడలేకపోయింది. అది నిజం. నర్మద సంగతి తనకి బాగా తెలుసు. ఆమె మొండితనంతో తనకి ఎన్ని తంటాలు తెచ్చిపెట్టేదో తెలుసు. పెద్దదైతే అర్థం చేసుకుంటుంది అనుకుంది. కానీ లేదు, ప్రతీదీ తన కోణంలోంచే చూస్తోంది. పద్మజ తన అనుభవాలు చెప్పింది. ఆమెకి పనికొస్తుందనుకుంది. అవేవో కథల్లా వింది కాని అర్థం చేసుకోలేదు. ఇప్పుడు ఆ మొండితనం ఇంకో అడుగు ముందుకేసింది. చిన్నప్పుడు లాలించేది, బుజ్జగించేది, బతిమాలేది. ఈరోజు కూడా అదే జరుగుతోంది. గుండెల్లో ఎవరో చేయి పెట్టి కెలికినట్లయింది. ఏదో వండేస్తే నేను తినేసి వెళ్ళిపోతాను అంటూ గోడకున్న టీవీ చూసింది. పద్మజ మౌనంగా కూతుర్ని చూసింది. నీ పాత టీవీ ఏం చేశావు? కిందున్న చౌదరి హార్డ్వేర్ యజమాని అడిగాడు. కొడుకుతో రెడీమేడ్ తలుపుల షాపు పెట్టిస్తున్నాడట. ఎప్పటినుంచో అడుగుతున్నాడు. కొత్తది కొన్నప్పుడు పాతదిచ్చేమని. ఏమన్నావు? గబుక్కునంది. ఏది, నేను కొత్త టీవీ కొన్నట్లు చెప్పలేదు? వద్దొద్దు, చెప్పొద్దు, అది నాకు కావాలి. నీకా? నీకెందుకు? మీ ఇంట్లో ఉంది కదా. నర్మదేం మాట్లాడలేదు. చెప్పు, ఏమైంది? పాడైపోయిందా? అది రాకేష్ది, నాది కాదు కదా. వింతగా చూసింది. మళ్ళీ గుండెల్లో సన్నటి బాధ. అంతవరకు వచ్చిందా? నీది నాది అనుకునే వరకు వచ్చిందా? నిర్లక్ష్యంగా చూసింది తల్లిని. నిన్న మా ఇద్దరికి పెద్ద దెబ్బలాటయింది. పద్మజ నోరు తెరచుకుని అలాగే నర్మదని చూస్తుండిపోయింది. అసలు ఏమనాలో ఆమెకు అర్థం కాలేదు. కారణాలు ఏమిటి అని తల్లి అడక్కపోయినా తనే మొదలెట్టింది. తనేమో న్యూస్ చూడాలన్నాడు, నేనేమో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ చూడాలన్నాను. నేను ఇప్పుడే కదా వచ్చాను, నన్ను చూడని అన్నాడు. నాకు క్రికెట్ అంటే ఇష్టం. ఇవాళ కోల్కతా నైట్ రైడర్స్ ఆడుతున్నారు, నేను చూడాలి అన్నాను. పొద్దుట్నుంచి ఇంట్లోనే ఉన్నావు కదా, అప్పుడంతా ఏం చేసావు? అప్పుడు చూడలేదా? ఇప్పుడు నేను ఆఫీసు నుంచి ఇంటికి రాగానే నాతో మళ్ళీ పోటీకొస్తావా, దెబ్బలాడతావా? అంతే. దాంతో మా ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. నేను కోపంగా గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాను. తలుపు కొట్టి కొట్టి హాల్లోనే ఉండిపోయాడు. ఆ తర్వాత సెల్లకి ఫోన్ చేసి తీసుకో నీ టీవీ అన్నాడు కోపంగా. నేను బయటకొచ్చాను. నన్ను చూడగానే రాకేష్ బయటకు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్తున్నావని నేను అడగలేదు. అయితే ఓ పావుగంట తర్వాత వచ్చి సోఫాలో వాలిపోయాడు. తాగొచ్చాడని అర్థమైంది. ఆ తర్వాత నేను రాకేష్తో అనేశాను, మా మమ్మీ నాకు కొనిస్తుంది, నేను తెచ్చుకుంటాను, నాకు నచ్చినవి చూసుకుంటాను, నాకు ఇష్టమైన ఛానల్స్ పెట్టుకుంటాను, నీ టీవీ నేను చూడను, నాకు అక్కర్లేదు. ఏం తీసుకెళ్తాను? పద్మజ తెల్లబోయింది కూతురి మాటలకి. సైక్రాటిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాలి, లేకపోతే ఈ రకమైన ప్రవర్తన ఎక్కడికి దారితీస్తుందో. టీవీ కోసం భర్తతో పోట్లాడి అది అవమానం అనిపించి ఆత్మహత్య చేసుకున్న ఓ ఇంజనీరింగ్ కాలేజీ లెక్చరర్ గుర్తొచ్చింది. ఆ వార్త పేపర్లో చదివినప్పుడు అనిపించింది, టీవీ కోసం పోట్లాడి చచ్చిపోతారా అని.
నర్మదకి టీవీ గురించిన పోట్లాట్లు అలవాటే. పెళ్లి కాకముందు కూడా ఎన్నోసార్లు ఇలాంటివి తనతోనే జరిగాయి. అయితే తను ఇంకొంచెం ముందుకు వెళ్లలేదు, వాదించలేదు. నీ ఇష్టమంటూ రిమోట్ ఇచ్చేసి నర్మద ఏది పెడితే అదే చూసేది. అయితే రాకేష్ పద్మజలా కాదు, అందుకే అడిగిన వెంటనే రిమోట్ ఇవ్వలేదు. కాబట్టే ఇంత గొడవ. నర్మద వెళుతూ వెళుతూ టీవీ తీసుకెళ్ళిపోయింది. ఆ తర్వాత నర్మద ఓ రెండు రోజులు రాలేదు. ఆ మర్నాడు నర్మద రాకేష్ ఇద్దరూ కలిసొచ్చారు. ఏమీ జరగనట్లుగానే ఉన్నారు. పద్మజకి చాలా సంతోషం వేసింది. మొగుడు పెళ్లాల గిల్లికజ్జాలు దీపావళి చిటపట్లు చిచ్చుబుడ్డులాంటివి, తుస్సు తుస్సుమనేలాంటివి. కిందున్న ఉడిపి హోటల్ నుంచి మసాలా దోశలు తెప్పించింది. కాఫీ తాగాక అసలు విషయం చెప్పారు ఇద్దరు. ఆదివారం రాకేష్ పుట్టినరోజట రమ్మనమని పిలిచారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఆలోచించింది, ఏం చేస్తే బావుంటుంది అని. డబ్బిస్తే వాడేసుకుంటారు, అందుకని ఉంగరం కొనాలనుకుంది. రాకేష్కి బహుమతిస్తే నర్మదకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి, లేకపోతే తనకి కోపం వస్తుంది. చిన్నప్పటినుంచి అంతే. ఎవరు పుట్టినరోజని పిలిచినా నర్మద ఓ సీన్ పెట్టేసేది, నాకెవరూ బహుమతులు ఇవ్వడం లేదని. అక్కడే గట్టిగా కాకపోయినా ఓ మూల కూర్చుని ఏడ్చేది. ఒక్కొక్కసారి ఏవేవో ఆటలాడిస్తారు, తంబోలా, చీటీలు తీయడం, కుర్చీలాట. ఎందులోనైనా ప్రైజు రాకపోతే ఏడ్చేసేది. ఆ తత్వం ఎలా పోగొట్టాలో పద్మజకు అర్థం కాలేదు. నర్మద తత్వం తెలిసి కూడా దానికో బహుమతి కొనకపోతే బాధపడుతుంది. అందుకే తన ఆకుపచ్చ రాళ్ల సెట్ని నర్మదకివ్వడానికి సిద్ధపడింది. ఎవరెవరిని పిలిచావు, ఏం వండిస్తున్నావు, ఏ క్యాటర్ లాంటి ప్రశ్నలు అడగలేకపోయింది. అక్కడ రాకేష్ తల్లి శాంతని ఎలా ఎదుర్కోవాలో అన్న భయం ఆమెలో ఉంది. అందుకే దూరంగా ఉంటే బాగుంటుందనిపించి అలాగే ఉంది. ముందుగానే వెళ్లాలనిపించలేదు. పైగా నర్మద కూడా ముందుగా రమ్మనమని కోరలేదు. పద్మజ ఆరు దాటాక ఇంట్లోంచి బయలుదేరింది. దగ్గరే కాబట్టి నడిచి వెళ్ళింది. అప్పటికే అక్కడ నర్మద అత్తగారు శాంత, తోటికోడలు సౌమ్య, నర్మద ఆడపడుచు ఒకచోట కూర్చునున్నారు. పద్మజకి తెలియని వాళ్లు ఓ చోటున్నారు, మరో చోట మగవాళ్లున్నారు. రాకేష్కి విషెస్ చెప్పి ఉంగరం ఇచ్చింది. నవ్వుతూ అతని పక్కన నుంచున్న నర్మదకి తన ఆకుపచ్చ రాళ్ల సెట్టిచ్చింది. నర్మద మొహం వెయ్యి క్యాండిల్ బల్బులా వెలిగింది. అంతలోనే నర్మద స్నేహితురాలు ఓ కుర్చీ తెచ్చి శాంత పక్కన వేసి కూర్చోండి అంది. పద్మజ కొంచెం ఇబ్బందిగా కూర్చుంది. తప్పనిసరిగా పలకరించాల్సొచ్చింది శాంతని. బావున్నారా అంది. తల అటేటో తిప్పి అంది శాంత. పద్మజకి ఇంకేం చెయ్యాలో తెలియలేదు. అటూ ఇటూ చూస్తూ మధ్యలో ఓసారి నర్మద దగ్గరికెళ్ళి అవసరం లేకపోయినా మాట్లాడింది. ఏదైనా సాయం చేయనా అని కూతుర్ని అడిగింది.
ఏం వద్దు, నువ్వు కూర్చో, జ్యూస్ తీసుకున్నావా? పద్మజకి అందరూ తననే చూస్తున్నారనిపిస్తోంది. తన గురించే మాట్లాడుకుంటున్నారనిపిస్తోంది. పెళ్ళయ్యి ఆరు నెలలు కాకుండానే వేరు కాపురం పెట్టించింది అన్నర్థం వాళ్ల చూపుల్లో కనిపిస్తోంది ఆమెకు. ఎంత ప్రయత్నించినా మనసుని అదుపులో పెట్టుకోలేకపోతోంది. నర్మద ఏం జరగనట్లుగా అందరితో కలిసిపోతూ అహహ అని నవ్వుతూ గలగలా మాట్లాడేస్తోంది. నర్మద స్నేహితురాలు ఓ ట్రేలో జ్యూసులు, పకోడీలున్న ప్లేట్లు తెచ్చి శాంత పద్మజల ముందుంచింది. వియ్యపురాళ్ళిద్దరూ పక్కపక్కనే కూర్చున్నారు. చూడముచ్చటగా ఉంది దృశ్యం. చేతిలో వీటిని కూడా ఉంచుకోండి అంటూ గ్లాసులందించి పకోడీల ప్లేటు ముందుంచింది. శాంత ఒకటి తీసుకుంటే పద్మజ వద్దన్నట్లుగా చేయి చూపించింది. మీకు మీ అమ్మాయి అంటే ప్రేమ ఉండొచ్చు, ఒక్కతే కూతురని మీ ప్రాణాలన్నీ ఆమె మీదే పెట్టుకుని బ్రతుకుతుండొచ్చు. ఆమెను చూడకుండా మీరు ఉండలేకపోవచ్చు అంటూ ఆగి జ్యూస్ తాగింది. పద్మజకి అర్థం కాలేదు. ఆమె ఎవరితో మాట్లాడుతుందో అని ఓసారి అటు ఇటు చూసింది. తనతోనే అని అర్థం కావడానికి ఓ రెండు నిమిషాలు పట్టింది. అలాంటప్పుడు పెళ్ళెందుకు చేశారు? కఠినంగా అంది శాంత. పద్మజకేమనాలో తెలియక నోరు తెరుచుకుని ఉండిపోయింది. అంత అర్థం కానట్లు నటించనక్కర్లే, మీకు తెలియకుండా జరుగుతున్నాయని అనుకోను. వెనకాలే ఉండి మీరు చేస్తున్నారని అనిపిస్తోంది. నాకేం అర్థం కావడం లేదు, మీరేమంటున్నారు అంది పద్మజ అయోమయంగా. వింతగా ఉంది, మాకు అర్థమైంది, మీకు అర్థం లేదంటే ఆశ్చర్యం. నిజంగానే నాకేం తెలీదు, మీరేమంటున్నారు? మీరు మీ భర్త పోయాక స్వతంత్రంగా ఉంటున్నారు. మీ అత్తగారు వాళ్లతో సత్సంబంధాలు లేవని మాకు పెళ్ళిలోనే అర్థమైంది. ఒక్కరే వేరే ఉంటున్నారు. అది మీ పరిస్థితి. మీ అమ్మాయిని కూడా అలాగే తయారు చేశారు. మీలాగే మీ అమ్మాయిని కూడా అలాగే ఉంచాలని చూస్తారా? నేనేం నేర్పించలేదే, వీలైనంతవరకు మంచి నేర్పించాను, నాకేం తెలీదు భయపడుతూ అంది పద్మజ. తెలియకపోవడానికేముంది, మీరు పిలిచి కూర్చోబెట్టి బోధించనక్కర్లే. మీరేం చేస్తే అది చూసి ఆమె నేర్చుకుంది. ఆడపిల్లలకి తల్లులే రోల్ మోడల్స్. అదే మీ అమ్మాయి విషయంలో జరిగింది. మీలాగే స్వతంత్రంగా ఉండాలనుకుంటోంది. మీ ఇంట్లో మూడో మనిషి ఉండడు, అదే మీ అమ్మాయికి వచ్చింది. అలాగే కావాలనుకుంటోంది. కాపురం సరిగ్గా చేసుకోవాలని పెద్దవాళ్లు పిల్లలకు చెప్పాలి. ఈ కాలం పిల్లలు చదువుకున్నవాళ్లే, కానీ ఆలోచనలు తక్కువ, వాస్తవాలను అర్థం చేసుకోరు, ఆవేశాలు ఎక్కువ. పెద్దవాళ్ళం మనం కౌన్సిలింగ్ చేసి నచ్చ చెప్పాలి, అంతేకాని అగ్గి రాజేయకూడదు. మీకు మీ అమ్మాయి సంతోషం, సుఖం, ఆనందం ఎంత ముఖ్యమో మాకు మా అబ్బాయి అంతే కదా. రాకేష్కి మా ఇల్లు మేమన్నా ఇష్టమే. చిన్నప్పటినుంచి ఈ వాతావరణంలో ఉన్నవాణ్ణి మా నుంచి విడదీస్తారా? అత్తగారింట్లో ఉండకు, విడిగా ఉండు అని మీరు సలహా ఇస్తారా? వాడు మానసికంగా నలిగిపోతున్నాడు. మా బాధ మీకు అర్థం కాదు. ఆమె చాలా మెల్లగానే అన్నా స్పష్టంగానే కోపంగానే అంది. పద్మజకి ఏడుపొక్కటే తక్కువ, అయినా ధైర్యం తెచ్చుకుంది. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను నర్మదకి సలహాలవి ఏం ఇవ్వలేదు. అయినా అది చిన్నపిల్లేం కాదు, ఏం చెయ్యాలో దానికి తెలుసు. నేను కలగజేసుకోలేదు, కలగజేసుకోవడం నాకిష్టం లేదు.
మీరలా చెప్పేస్తే నేను నమ్మేస్తానా? మీరు కలగజేసుకున్నారో లేదో మీకే తెలియాలి. మా వాణ్ణి దూరం చేశారు, విడిగా ఉంచారు. ఏదోలే వాళ్ల ఆనందం కన్నా కావలసిందేముంది అని అనుకున్నాం. ఇప్పుడు ఇల్లరికం ఎందుకు? విడిగా ఉన్నా మీకు నచ్చలేదా? ఇంట్లో అల్లుణ్ణి కట్టేసుకోవాలనుకుంటున్నారా? ఇప్పటికే మీ అమ్మాయి వేరు చేసింది, ఇంకా పూర్తిగా వేరు చేశాడని చూస్తోంది. ప్రేమించాడు కదా అని ఇష్టం వచ్చినట్లుగా చెయ్యొద్దు. వేళ్ల మీద ఆడించగలవని అనుకోవద్దు. రాకేష్ అభిమానవంతుడు. ఇలా గొడవలు చేస్తే ఈ జీవితాలు ఎక్కడ ఆగిపోతాయో కొంచెం ఆలోచించండి. మనం ఈ సమాజంలో ఉంటున్నాం. కొన్ని మేం సమాజానికి భయపడి చేస్తాం. మీకు ఆ భయాలవి ఏమీ లేవు. ఇప్పటికే ఎలాగో ఉంది మా వాడు విడిగా ఉంటున్నందుకు. అలవాట్లేని అబద్ధాలు చెప్పే పరిస్థితి వచ్చింది మాకు. ఇక ముందు ఏం జరుగుతుందో ఏమో. ఆమె మాటలకి పద్మజ భయపడింది. నిజంగా నాకేం తెలీదు, అమ్మాయి నాకేం చెప్పలేదు. అయితే పరిస్థితి ఇంకా ముందుకు వెళ్లకముందే మీ అమ్మాయికి నచ్చ చెప్పండి. ఇల్లరికం అన్న ఉద్దేశం ఉంటే దాన్ని మనసులోంచి తీసేయండి. వాళ్ల కాపురం సజావుగా సాగేలా చూడండి. అసలు మా వాడు వేరేగా వెళ్లేందుకు ఇష్టపడలేదు. మేమే వాడికి నచ్చజెప్పి వేరు కాపురం ఉండడానికి ఒప్పించాం. మరిప్పుడు ఇల్లరికమేమిటి? అసలు వాడెలా ఉంటాడు? ఏంటో గారాబంగా పెరిగిన పిల్లల్ని చూసాం, ఒక్కతే కూతురన్న వాళ్ళని కూడా చూసాం. కానీ మరీ అంతగా విడిచి ఉండలేనంత తల్లి కూతుళ్ళని ఎక్కడా చూడలేదు. మిమ్మల్ని చూస్తున్నాం. ఈ గొడవలు పెద్దవి కాకుండా చూడండి. ఇప్పటికే వాడు చాలా డిప్రెస్ అయ్యాడు. లేని అలవాట్లు నేర్చుకుంటున్నాడు. ముందు ముందు ఎలాంటి అలవాట్లు వస్తాయో మాకు చాలా భయంగా ఉంది. పద్మజకి గుండె నొప్పి వచ్చేస్తుందేమో అన్నంతగా ఒత్తిడితో గుండె నొక్కుకుపోతున్నట్లుగా అనిపించింది. కళ్లల్లో నీళ్లు నిలిచాయి. ఇంకో విషయం, నర్మద మా గురించి చెడుగా చెప్తోందని మాకు తెలిసింది. ఇది మంచి పద్ధతి కాదు. కుటుంబాన్ని ఇన్నేళ్లు గుట్టుగా ఉంచాం. ఏ విషయంలో మా కుటుంబం ఏనాడు కూడా నలుగురి నోళ్లల్లో పడలేదు. కలిసిమెలిసుండే కుటుంబాలకి మా కుటుంబం ఓ ఉదాహరణ. అలాంటిది ఈ రోజున పద్మజకి చాలా ఇబ్బందిగా ఉంది, బాధగా ఉంది. నర్మద చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా కూతురు గురించి ఫిర్యాదులు చేస్తే కూతుర్ని అనకుండా వాళ్లనే అనేది. పిల్లల గొడవల్లో తలదూర్చి కూతుర్ని వెనకేసుకుని వచ్చేది. అలా చేయకూడదని ఆనాడు ఆమె అనుకోలేదు. కూతురు తప్పెంతుందో తెలుసుకోవడానికి ఏనాడు ప్రయత్నించలేదు. అలాంటిది ఈ రోజున శాంత అన్ని మాటలంటుంటే ఏమనలేకపోయింది. కూతురు చేస్తోంది తప్పు అని ఆమెకే తెలుస్తోంది. నర్మద వైఖరి, మాటలు, చేతలు, ప్రవర్తన అస్సలు నచ్చడం లేదు. అందుకే శాంత మాటల్ని ఖండించలేదు. కూతుర్ని వెనకేసుకురాలేదు. శాంతకి కనిపించిన లోపాలు తనకు కూడా కనిపించాయి. అయితే ఆ లోపాలు ఎలా వచ్చాయి? నర్మద తననే అనుసరించిందంటే తను మరో నర్మద, నర్మద మరో తను. అందుకే ఎక్కడా తప్పు కనపడలేదు. తను చేసిందే ఆమె చేసింది. మరి తన తప్పులు లోపాలు ఎవరూ ఎత్తి చూపించలేదే, మరో మనిషి లేకపోవడం వలన. నిజానికి తనలో ఇన్ని లోపాలున్నాయన్న విషయం ఇన్ని రోజులు తెలియలేదు. ఇప్పుడు నర్మద మూలంగా తెలుస్తోంది. అంతా తంది తప్పు. ఎందుకలా జరిగిందో ఏనాడూ ఆలోచించలేదు. కానీ ఈ మధ్య ఆలోచిస్తోంది. ఎందుకిలా జరిగింది? తల్లి తండ్రి తనే అయి పెంచినందుక? ఇంట్లో ఎక్కువసేపు నర్మద ఒక్కతే ఉంటున్నందుక? దాని ఒంటరితనాన్ని కాంపెన్సేట్ చేయడానికి తనిచ్చే బహుమతులు ఓ కారణమైందా?
కూతురుతో ఎక్కువ కాలం గడపలేకపోతున్నందుకు లంచాలివ్వడం వల్ల కూతురిలా అయిందా? ఈ బహుమతులు లంచాలు దాని కాంప్లెక్స్కి కారణమయ్యాయా? పెద్దదవుతున్న కొద్దీ ఆమె మానసికంగా ఎదగలేదా? ఇంకా తనకు నచ్చినట్లుగానే జరగాలనుకుంటోంది. తన మాటే నెగ్గాలనుకుంటోంది. నర్మద సమస్యలకి పరిష్కారాలు తనే చూపించేది. ఆమె సంఘర్షణలన్నీ తనదిగా భావించి కూతుర్ని తేలికపరిచేది. శాంత పక్కనుంచి ఎప్పుడు వెళ్ళిపోయిందో గమనించలేదు. ఆంటీ, అందరూ తింటున్నారు, మీరు రండి అంటూ నర్మద స్నేహితురాలు పద్మజ చేయి పట్టుకుంది. శాంత మాటలే చెవుల్లో గింగురుమంటున్నాయి. ఏమీ తినలేకపోతోంది. వేడి పూరీలు వేసుకోండి. ఎవరో రెండు పూరీలు వేసి వెళ్ళిపోయారు. అది కూడా పట్టించుకోలేదు. అసలేం తింటోందో, ప్లేట్లో ఏముందో ఏం లేదో చూసుకోవడం లేదు. అసలు ఏం తినాలనిపించడం లేదు. పద్మజ మనసంతా అల్లకల్లోలమైపోయింది. శాంత చెప్పింది విన్నాక జరగబోయేది ఊహించలేకపోతోంది. నర్మదా రాకేష్ తన ఇంట్లో ఉంటారా? ఎలా ఉంటారు? కూతురు తనని ఎందుకు అడగలేదు? తనకిష్టం ఉందో లేదో కనుక్కోవాలి కదా. తన అభిప్రాయం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదా? తెలుసుకోకుండా తన ఇంట్లోకి వచ్చేస్తారా? అలా ఎలా వస్తారు? నర్మద కూతురే పెళ్ళయింది, అత్తగారింట్లో ఉండాలి, లేకపోతే వేరే ఇంట్లో ఉండాలి. అంతేకాని తనింట్లో ఉండడమేమిటి? నర్మదకి పెళ్లి చేయాలి అని అనుకుంది కానీ అల్లుణ్ణి తనింట్లో ఉంచుకోవాలన్న ఆలోచన ఈ రోజు వరకు లేదు. ఆ నియమం పెట్టుకోలేదు. పెళ్లికి ఇల్లరికం ముడి వేస్తుందని ఊహించలేదు. ఇదే గనక జరిగితే వాళ్ళిద్దరూ తనింటికొచ్చేస్తారు. ఓ గది ఆక్రమించేస్తారు. ఏదో పని మీద అటు ఇటు తిరుగుతుంటారు. అప్పుడప్పుడు మిగిలిన గదుల్లో కూడా వస్తుంటారు. అప్పుడు తనిల్లు తనకి ఓ హోటల్ గదిలా ఉంటుంది. ప్రైవసీ ఎక్కడుంటుంది? ఓ పరాయింట్లో ఉన్నట్లుగా ఉంటుంది. కొన్ని రోజులు తను ఓ అతిథిగా మారిపోతుంది. ఇవన్నీ తనకి తెలియకుండానే జరిగిపోతాయి. అలాంటప్పుడు తన వ్యక్తిగత జీవితం అదేమవుతుంది? భర్త పోయాక అన్నింటి దగ్గర ఒకళ్ల మీద ఆధారపడాల్సిన పని లేకుండా నగరం నడిబొడ్డులో ఓ ఫ్లాట్ తీసుకుంది. అప్పట్నుంచి అలవాటైన ఆ ఇంట్లో ఒక్కతే ఉంటోంది. ఇప్పుడు తన ఏకాంత జీవనానికి ఇబ్బంది అవుతుంది. అసలు నర్మదకి ఈ ఐడియా ఎలా వచ్చింది? ఎందుకొచ్చింది? ఈ ఆలోచనల్లో పద్మజయం తినలేకపోయింది. ప్లేటు పెట్టడానికి లేచినప్పుడు గమనించింది, కొంతమంది వెళ్ళిపోయారు. రాకేష్ తల్లి తండ్రి కూడా వెళ్ళినట్టున్నారు. వాళ్లు కూడా కనిపించలేదు. మమ్మీ, ఎలా వెళతావ్? రాకేష్ దింపుతాడు అంటూ రాకేష్ కోసం చూస్తున్నట్లుగా తలని అటు ఇటూ తిప్పింది. వద్దు, రాజే కాని సోమయ్య కాని ఉన్నారేమో కనుక్కుంటాను అంటూ సెల్ తీసుకుని చేసింది. ఈ లోపల రాకేష్ ఎవర్నో సాగనంపొచ్చాడు. ఆంటీ, బైక్ మీద దింపేస్తాను. మనసుని అదుపులో ఉంచుకునే ప్రయత్నంలో ఉంది పద్మజ. ఏమీ తెలియనట్లుగా ఉండడానికి ప్రయత్నించింది. కానీ నటించలేకపోతోంది. అందుకే ఫ్రీగా రాకేష్ ముఖంలోకి చూడలేదు, మాట్లాడలేదు. చేతిలో ఉన్న పర్సును తెరిచి ఓసారి చూసి మళ్లీ మూసంది. వద్దు, సోమయ్య వస్తున్నాడు. టైం ఎక్కువ కూడా కాలేదు, నేను వెళ్ళిపోగలను. కిందున్నానంటూ సోమయ్య ఫోన్ చేశాడు. పూరీలు, అన్నం, కూరలు, స్వీట్లు అన్నీ ఉన్నాయి. ఏమైనా తీసుకెళ్తావా? నీ క్యారియర్ ఉంది, ప్యాక్ చేసివనా? లేకపోతే ఏది కావాలో వచ్చి చూసుకో.
వద్దు, రేపు ఆఫీసులో పార్టీ ఉంది, తీసుకెళ్ళినా పారేయాల్సిందే. నువ్వే పొద్దున్న పని మనిషికి వాచ్మెన్కి ఇచ్చే, నేనొస్తాను, గుడ్ నైట్. గబగబా నడిచింది గుమ్మం వైపు, వెనక్కి తిరగలేదు. రాకేష్ కిందకొచ్చాడు. ఆటో కదిలే వరకు ఉన్నాడు. రాకేష్ చెయ్యి ఊపినట్లు అనిపించింది. ఏదో మొక్కుబడిగా చెయ్యి ఊపింది. పైన బాల్కనీలోంచి నర్మద చూస్తుండుంటుంది. కాని పద్మజ తల పైకెత్తి చూడలేదు. మాటలు మర్చిపోయినట్లయింది. ఇంటికెళ్ళాక చీరైనా మార్చుకోకుండా ఇల్లంతా చూసింది. ప్రతి గదిలోకి వెళ్లి నాలుగు మూలలు పరికించింది. ఇరవై ఏళ్లనుంచి ఇక్కడే ఉంటోంది. ప్రతి ఇంచీలో తన స్పర్శుంది. ఎప్పటికప్పుడు ఆధునీకరించింది. పెయింట్లు వేయించింది. అవసరమైనప్పుడు రిపేర్లు చేయించింది. వంటింటిని రెండేళ్ల క్రితం పూర్తిగా మార్చింది. బాత్రూంలు మార్చింది. మొదట్లో ఉన్న మొజాయిక్ మీద టైల్స్ పరిపించింది. అలాంటిది ఈ ఇంట్లో తనే ఉండాలనుకునేది. కానీ ఇప్పుడు రాకేష్, నర్మద ఏదో ఓ రెండు రోజులు, వారం అనుకుంటే పర్వాలేదు. కానీ ఎప్పటికీ ఈ ఆలోచన రాకేష్కొచ్చి ఉండదు. ఇది నర్మద ఆలోచనే. ఈ మధ్య రెండు మూడుసార్లు ఇంటద్దె కట్టడం ఎంత కష్టంగా ఉందో చెప్పింది. అద్దె లేకపోతే ఆ పదివేలు మిగిలే కదా, అప్పుడు చేతినిండా డబ్బే. ఇదే అద్దాలొచ్చేలా మాట్లాడింది. కూతురి మాటలు నెమరవేసుకుంది. ఇది పూర్తిగా నర్మదాలోచనే. నర్మదొచ్చినప్పుడు ఎలా విషయం రాబట్టాలి అన్న ఆలోచనలో ఉండిపోయింది. మీ అత్తగారు అన్నారు అనంటే బావుండదు. వెళ్ళి రాకేష్తో దెబ్బలాడినా దెబ్బలాడొచ్చు. అసలు అత్తగారు పేరు రాకుండా దాని మనసు తెలుసుకోవాలి. రెండు రోజులు పోయాక నర్మదొచ్చింది. రాకేష్కొచ్చిన బహుమతుల గురించి వర్ణించింది. వంటల గురించి, అందరూ చేసిన వ్యాఖ్యల గురించి చాలా చాలా మాట్లాడింది. ఆమె మాట్లాడుతున్నంతసేపు పద్మజ ఆలోచిస్తూనే ఉంది. తల్లి వింటుందో లేదో కూడా పట్టించుకోలేదు. వచ్చే నెల జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. ఈ నెల పుట్టినరోజు ఖర్చు వచ్చింది కదా, ఇంటద్దె అది. లోపాయికారిగా విషయం తెలుసుకోవాలనంది పద్మజ. అవును, ఈ ఇంటద్దెతో ఇబ్బందులొస్తున్నాయి. అన్నీ చూసి కొనాల్సొస్తోంది. ఏం మిగలడం లేదు. దారిలోకొస్తోంది అనుకుంది పద్మజ. జాగ్రత్తగా ఖర్చు పెడితే నువ్వు కూడా మిగిల్చుకోవచ్చు. అసలు నీకేం కావాలో, ఏది కొనాలో, ఏది ముందో ఏది తర్వాతో చూసి ఓ ప్రణాళిక ప్రకారంగా కొనుక్కుంటే నీకే తెలుస్తుంది. ఇవన్నీ ఒకళ్ళు చెప్తే రాదు, ఎవరు మట్టుకు వాళ్లే తెలుసుకోవాలి. చదువుకున్నాం, అన్నీ నీకు తెలియాలి. విసుగ్గా చూసింది తల్లిని. చదువుకి దీనికి సంబంధం లేదు. నేను ఎలా పెరిగానో అలాగే ఉంటాను. చూసి చూసి గీసి గీసి ఖర్చు పెట్టడం ఎలాగో నాకేం తెలుసు. నువ్వు నేర్పించావా? నేర్పించలేదు. నేను అడిగింది కొన్నావు. కొన్నప్పుడు ఎప్పుడూ కూడా డబ్బు సంగతి నాకు చెప్పలేదు. అందుకే నాకే తెలీదు. అలవాట్లేంది ఎలా వస్తుంది ఇప్పుడు? ఇప్పుడు అలవాటు చేసుకోమని ఏమిటి? అయితే దీనికి సొల్యూషన్ ఏమిటి? సొల్యూషన్ అంటే అద్దొకటే ప్రాబ్లం. ఇక్కడికొచ్చుంటే అది కూడా తీరిపోతుంది. చాలా తేలిగ్గా అనేసింది. కావలసింది వచ్చింది పద్మజకి. కూతురు మనసులో మాట బయటపెట్టింది. పార్టీలో శాంతంది నిజమే.
అయితే నువ్వు రాకేష్ ఇక్కడికొచ్చి ఉండాలనుకుంటున్నారా? అది మంచిది కాదంటావా? మంచిదో కాదో తర్వాత సంగతి. రాకేష్ ఆలోచన కూడా ఇదేనా? నిశ్శబ్దం. తల అడ్డంగా ఊపింది. కాదు, ఇది పూర్తిగా నా ఆలోచనే. అయితే దీని గురించే నేను రాకేష్ రోజూ పోట్లాడుకుంటున్నాం. ఇబ్బందులు పడుతూ అయినా అద్దె కడదాం, కానీ మీ అమ్మ వాళ్ళింటికి రాను అని అంటున్నాడు. అది అభిమానం, అభిమానవంతులు అనే మాట. ఇంతెత్తున లేచింది నర్మద. నీ ఉద్దేశమేంటి? నాకు అభిమానం లేదనా? అంత సిగ్గులేందని అనుకున్నావా? నాది నేను వాడుకోవడానికి నాకు సిగ్గు అభిమానం ఎందుకు? నీకు గుర్తుందా మమ్మీ, నీవన్నీ నాకే, ఈ ఇల్లు నాకే, నీ డబ్బు నాకే అని అన్నావన్న విషయం నీకు గుర్తులేకపోయినా నాకు మాత్రం బాగా గుర్తుంది. అందుకే ఈ ఇల్లుంది కదా, వేరే అద్దిల్లు ఎందుకని అనుకున్నాను. ఇంటి మీద నాకు కూడా హక్కుంది కదా, ఉండొచ్చు అని అనుకున్నాను. స్పృహ తప్పుతున్నట్లయింది పద్మజకి. నోట మాట రాలేదు. అసలు మాటే మరిచిపోయింది. కూతురు, తను పెంచిన కూతురు, తన నీడలో పెరిగిన కూతురు. నేను రైటు అన్న సంగతిని ఒప్పుకుంటావా? అందుకే ఇక్కడికొచ్చి ఉండాలనుకుంటున్నాను. తను ఏదైనా అంటే నర్మద మరో నాలుగండానికి వెనకాడదు. అది ఓ దెబ్బలాటవుతుంది. ఆస్తి కోసం తల్లి కూతుళ్ళు దెబ్బలాడుకున్నారన్న విషయం బయటకొస్తుంది. కొడుకులు దెబ్బలాడగా చూసాం, కానీ కూతుళ్ళు కూడా దెబ్బలాడతారా అని అందరూ అనుకుంటారేమో. అదే పద్మజకిష్టం లేదు. నీ కూడా ఈ ఇంటి మీద హక్కుందని అంటున్నావు, సరే. ఇప్పుడు ఉంటున్న నాకు ఇష్టం ఉందో లేదో అన్నది నువ్వు తెలుసుకోవాలి కదా. నన్ను అడగాలని నీకు అనిపించలేదా? ఎందుకని? బాధగా అంది పద్మజ. ఎందుకని అడిగితే ఏం చెప్పను? ఇది పూర్తిగా నీ ఇల్లు అని అనుకోలేదు, మనిల్లు అనుకున్నాను, అందుకని. దీర్ఘంగా నిట్టూర్చింది. తల ఊపింది మెల్లగా. సరే, మనిల్లే. ఈ ఇంట్లో అప్పుడప్పుడు మీరుండొచ్చు, ఆ హక్కు అధికారం నీకుంది. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, అసలు నీకేం కావాలో, నీకెక్కడ సంతోషం దొరుకుతుందో నీకే తెలియడం లేదు. ఈ లెక్చర్ లాపు, నాకేం వినాలని లేదు. నీ దగ్గర మూడు గదుల ఫ్లాట్ ఉంది, ఉండేది నువ్వు ఒక్కదానివే. మేం కూడా ఇక్కడే ఉంటే నీకేం నష్టం? నాకు నష్టం కష్టమని కాదు, నా ఇష్టం కూడా చూడాలి. నీ ఇష్టం చూడాలని అనుకోలేదు. అసలు నీకిష్టం ఉండదని నాకు కొంచెం కూడా అనుమానం రాలేదు. ఆరు నెలల క్రితం వరకు ఈ ఇంట్లో ఉన్నాను, చిన్నప్పటి నుంచి ఉన్నాను. ఈ ఇంట్లో నేను ఓ సభ్యురాల్ని. ఇప్పుడు కూడా అలాగే అని అనుకుంటున్నాను. అందుకే వచ్చేయచ్చు అనిపించింది. దానికి నీ ఇష్టం ఉందో లేదో కనుక్కోవాలని అనుకోలేదు. నీ దగ్గరుంటే నువ్వు ఒంటరిదానవన్న ఫీలింగ్ ఉండదనిపించింది. నీ బాగోగులు నేను దగ్గరుండి చూడొచ్చు. అదొకటే కాదు, చాలా ఆలోచించి ఇలాంటి నిర్ణయానికి వచ్చాను. సారీ నర్మదా, నాకు ఒక్కదానికే ఉండడం ఇష్టం. నా బాగోగులు నేను చూసుకోగలను. నర్మద ఒక్కసారిగా లేచింది. కోపంగా తల్లిని చూసింది. నాకంతా అర్థమైంది, నువ్వు చాలా సెల్ఫిష్, అంతా స్వార్థం. నేనిక్కడుంటే పొరపాటు, మేమిక్కడుంటే. నీరసపడిపోయింది నర్మద. నిశ్శబ్దంగా తల్లిని చూసింది. నిజమే, పొరపాటే. మేమిక్కడుంటే నీ స్వాతంత్రం పోతుందని నీ బాధ. నీకు నీ స్వాతంత్రం కావాలి, కానీ నీ కూతురు సంతోషం అక్కర్లేదు. ప్రపంచంలో ప్రతి తల్లి కూతురు సుఖం చూస్తుంది, కానీ నువ్వు మాత్రం. నా బాధ నీకు అర్థం కాదు. నా అభిమానం పోతుంది, నా రక్తం కన్నీళ్ళైపోతుంది అంటూ ఒక్కసారిగా దబీమని సోఫాలో కూర్చుని ఏడవడం మొదలుపెట్టింది. పద్మజకి భయం వేసింది. కాసేపటికి తేరుకుంది.
చూడు నర్మదా, చిన్నప్పటినుంచి బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చావు. నీ పంతం సాధించుకుంటున్నావు. ఇంకా ఇప్పుడు కూడా అదే అస్త్రం వేయకు, నాకు చిరాకు. ఏడుపు ఆపకుండానే, కన్నీళ్లు తుడుచుకోకుండానే తల్లిని చూస్తూ అంది. నా ఏడుపు నీకు బ్లాక్మెయిల్ అనిపిస్తోందా? నా విలువిదన్నమాట. ఇలాంటి సీనుంటుందని రాకేష్ ముందే ఊహించాడు, అందుకే రానన్నాడు. రాకేష్ కూడా వచ్చుంటే అవమానం జరిగేది. అయినా నా బాధ నీకు తెలీదు. అక్కడ ఇంటివాడు అద్దె పెంచమన్నాడు, దాంతోపాటు మెయింటెనెన్స్ కూడా. ఇక్కడుంటే ఆ బాధ ఉండదు కదా అంటూ మళ్లీ ఏడవడం మొదలుపెట్టింది. పద్మజ పైకి ఏడవలేక మనసులోనే ఏడ్చింది. ఏం మాట్లాడకుండాన్న తల్లిని కాసేపు చూసి లోపలికి వెళ్లి మొహం కడుక్కుని తన బ్యాగు తీసుకుని వెళ్ళిపోయింది. ఈ మధ్య నర్మదొచ్చి వెళ్ళినప్పుడల్లా మనసంతా అలజడితో ఉండిపోతోంది.